హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు అవనిగడ్డ సుబ్బారావు గారు ప్రపంచ వయోనిధుల దినోత్సవం ఆగస్టు ఇరవై ఒకటి నాడు వారి ఆవేదనా నివేదనను ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రపంచ వయోనిధుల దినోత్సవం నాడు ఆగస్టు ఇరవై ఒకటి ఆ సందర్భంగా అవనిగడ్డ సుబ్బారావు గారి ఆవేదనా నివేదన ఇక వినండి. పౌర సంక్షేమ సంఘం జాతీయ వృద్ధుల దినోత్సవం ఆగస్టు ఇరవై ఒకటి. ఈ సందర్భంగా వృద్ధులందరికీ శుభాకాంక్షలు. వృద్ధుల పట్ల కుటుంబ సభ్యుల బాధ్యత ప్రస్తుత సామాజిక స్థితిగతుల్లో అనివార్యంగా వారి భుజస్కంధాలపై ఉంది. కుటుంబ పెద్దలే క్రమంగా వయసురీత్యా పెద్దవాళ్ళు అవుతారు. వాళ్ళ బాధ్యత ఆ కుటుంబ సభ్యులదే. ఇందులో ఎలాంటి మినహాయింపు ఉండదు. పిల్లలు వాళ్ళ వాళ్ళ పరిస్థితుల్లోనే పెద్దలను చూసుకోవాలి. అది పెద్దవాళ్లకు అవసరం, పిల్లలకు అది అనివార్యమైన బాధ్యత. దానిని కడవరకు నెరవేర్చాలి. వృద్ధుల పట్ల ప్రభుత్వ బాధ్యత. ఉద్యోగం చేసి రిటైర్ అయిన పెద్దలుంటారు. వీరి పట్ల ఆర్థికంగా ప్రభుత్వానిదే పూర్తి బాధ్యత. పెద్దవాళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో అప్పుడు మాత్రమే పిల్లలదే పూర్తి బాధ్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిటైర్ అయిన వాళ్ళకి ఆర్థిక వనరు పెన్షన్ రూపంలో సమకూర్చని పరిస్థితుల్లో ఆ భారం కూడా పిల్లలే భరించాల్సి వస్తుంది. ఇక ప్రభుత్వాలు పెన్షన్ పరిస్థితి గమనిస్తే రిటైర్ అయిన వాళ్లకు శేష జీవితం ఆర్థిక ఇబ్బందులు లేకుండా బ్రతికేందుకు పెన్షన్ ఇవ్వాలి. పెన్షన్ దయాభిక్ష కాదు, అది హక్కు అని సుప్రీంకోర్టు కూడా స్పష్టం చేసింది. కనుక రిటైర్ అయిన వారందరికీ ప్రభుత్వం పెన్షన్ తప్పనిసరిగా ఇవ్వాలి. కానీ ఈ విషయంలో ప్రభుత్వం నాటకాలాడుతుంది. ఏ విధంగా పెన్షన్ తగ్గిద్దామా, ఏ విధంగా పెన్షన్ బాధ్యతల నుండి తప్పుకుందామా అనే దురాలోచనలో ఉంది. రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగాల్లో జాయిన్ అయిన టీచర్స్ ఉద్యోగులకు పెన్షన్ లేదు. బ్యాంకు ఉద్యోగుల పెన్షన్లో ఎదుగుదల లేదు. నలభై ఐదు లక్షల మంది ఈడబ్ల్యూఎఫ్ నైంటీ ఫైవ్, అలాగనే సెమీ ప్రభుత్వ ఉద్యోగులు మొదలగు వారు, వాళ్ళకి అంటే పెన్షనర్స్కి కొద్దిపాటి పెన్షన్ మాత్రమే వస్తుంది. అందులో ముప్పై ఐదు లక్షల మందికి పెన్షన్ నెలకు వెయ్యిలోపే, మిగిలిన వారికి మూడు నాలుగు వేలు. వీళ్ళు ఎలా బ్రతకాలో ప్రభుత్వానికి అనవసరం. అదే అరవై సంవత్సరాలు దాటిన సాధారణ వృద్ధులకి నాలుగు వేలు వృద్ధాప్య పెన్షన్ ఇస్తుంది సామాజిక భద్రత పెన్షన్ కింద. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అయిన ఈడబ్ల్యూఎఫ్ నైంటీ ఫైవ్ ఉద్యోగులు సాధారణ వృద్ధుల పాటి చేయట్లేదా? గత పదిహేను సంవత్సరాలుగా ఈడబ్ల్యూఎఫ్ నైంటీ ఫైవ్ వృద్ధులు ప్రభుత్వంతో కనీసం తొమ్మిది వేలు పెన్షన్ ఇవ్వాలని గొడవ పడుతూనే ఉన్నారు. కానీ ప్రభుత్వం సాచివేత వైఖరి అనుసరిస్తుంది. ఇంకా ఇతర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్ లేదు. కొందరికి ఉన్న అది పెరుగుదల లేదు. ఇటీవల ఇరవై ఇరవై ఐదు ఆర్థిక బిల్లు ఆ పేరున చట్టం దొడ్డిదారిన చేసి ఎనిమిదవ సెంట్రల్ పిఆర్సి తదుపరి వారికి ఆ అంతటికి ముందు వారికి విభేదాలను సృష్టిస్తూ పాత పెన్షనర్లను అన్యాయం చేయ తలపెట్టినటువంటి ఆ ప్రక్రియను దేశవ్యాప్తంగా విభేదిస్తూ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇక ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్నవారు, అలాంటి వారు రాజకీయ పెన్షన్లు వారికి మాత్రం పెన్షన్ భారీగా ఇస్తున్నారు. కొందరికి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు రెండేసి, అటు ఎమ్మెల్యేల పెన్షను, ఇటు ఎంపీల పెన్షన్లు, ఈ విధంగా కూడా రెండు మూడు రకాల పెన్షన్లు వారు పొందుతున్నారు. వృద్ధులకు వాళ్లకు రావాల్సిన పెన్షన్ పట్ల ప్రభుత్వం అన్యాయంగా ప్రవర్తిస్తుంది. ఇది న్యాయం కాదు. ఏమైనా జాతీయ వృద్ధుల దినోత్సవం ఆగస్టు ఇరవై ఒకటి సందర్భంగా ప్రభుత్వం, అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రిటైర్ అయిన ఉద్యోగులకు సరైన రీతిలో పెన్షన్ ఇచ్చి వాళ్ళ ఆత్మాభిమానంతో బ్రతికే విధంగా చూడాలని కోరుకుంటూ అవనిగడ్డ పున్నారావు పౌర సమాజ అభ్యర్థిగా, పౌర సంక్షేమ సంఘం అభ్యర్థిగా ఆయన వారి ఆవేదనను నివేదనను అందజేసిన మీదట మన కానమోకు కథావచనం శ్రోతలకు సామాజిక భద్రత అనే అంశం కింద ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.